దివ్యాంగుల పార్టీ తరపున సార్. నా పేరు తనకంటి నారాయణస్వామి, బుక్కపట్నం మండలం, అగ్రహారం గ్రామం, సత్యసాయి జిల్లా. నేను దివ్యాంగుల పార్టీ తరపున ఈరోజు నామినేషన్ వేసినాను సార్.
అంటే
సార్, ఈరోజు మాకు వికలాంగులకు చట్టసభల్లో కానీ, శాసనసభలో కానీ, ఒక పార్లమెంటులో కానీ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. కానీ ఇంతవరకు ఏ గవర్నమెంట్ వచ్చినా మమ్మల్ని పట్టించుకోలేదు. ఒక ఎస్సీకి, ఒక ఎస్టీకి వీళ్ళకు తప్ప రిజర్వేషన్లు మా వికలాంగుల కంటే ఇంతవరకు ఏ ఒక్క విషయంలో కూడా గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకోలేదు. ఆ పట్టించుకోని దానికి ఈరోజు ఒక నియోజకవర్గంలో ఇద్దరు ఎమ్మెల్యేలకు బుద్ధి చెప్పాలని చెప్పి ఈరోజు నేను వికలాంగునిగా ముందుకు వచ్చినాను సార్. ఒక అభివృద్ధిలో కానీ చాలా ఇట్లా అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ఇద్దరు చాలా ఇద్దరు దొంగలే కాబట్టి వాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి ఈరోజు నేను ముందుకు వచ్చినాను సార్.
మీరు
మా ఓటర్లు అయితే నా వెనుక నా మంచితనమే నాకు ఖచ్చితంగా ఓటు వేసి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను సార్.
మీరు
నేను ఈరోజైతే ఒక స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలకు బస్ పాసులతో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను మా నా టైం అనేది బాగుండి విజయం పొందితే ఐదు సంవత్సరాలు బస్సుల్లో ఫ్రీగా కల్పిస్తానని మన నియోజకవర్గానికి నేను చెప్తాను సార్. కనీసము ఒక అమడగూరు మండలంలో ఒక గ్రామానికి మాలమూల ప్రాంతానికి పోయినాను, నీళ్లు దప్పికైతాండాయి. నేను ప్రచారం కలవడానికి పోయినాను. అక్కడ అమ్మ నీళ్లు దప్పికైతాండాయి, ఒక గ్లాసు నీళ్ళు అంటే, అంకుల్ మా ఊరిలో నీళ్లు అడగద్దు, అన్నం కావాలంటే పెడతాం కానీ నీళ్ళు అడగద్దు అని చెప్పి అన్నారు సార్. ఇలాంటివి నీటి సమస్యలు కానీ, ఒక నిరుద్యోగుల సమస్యలు కానీ, ఒక యువత సమస్య కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి సార్. రైతు అయితే ఇంకా చాలా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇలాంటి సమస్యలన్నీ నేను వాళ్ళు యాభై సంవత్సరాల్లో చేయనివి ఐదు సంవత్సరాల్లో చేసి నా నిజ రూపం నిరూపిస్తానని నేను ఖచ్చితంగా చెప్తాను సార్.
ఫోటో పో అయ్యా, ఫోటో కదా.